Kannappa pan India స్థాయిలో భారీ బడ్జెట్తో రూపొందుతున్న మూవీ ఇది. ఈ సినిమాలో భారీ తారాగణం కనిపించబోతున్నారు. ఇందులో manchu vishnu హీరోగా నటిస్తుంటే పాన్ ఇండియా స్టార్ అయిన ప్రభాస్తో పాటు మోహన్ లాల్, శివరాజ్ కుమార్ ముఖ్యమైన పాత్రలు పోషిస్తున్నారు. కొద్ది రోజుల క్రితమే ఈ సినిమాలో నందమూరి నటసింహ కనిపించబోతున్నట్లు వార్తలు వచ్చాయి. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించిన ఒక వార్త మళ్ళీ తెరపైకి వచ్చింది. తాజాగా manchu vishnu బాలయ్య గారిని సంప్రదించడం జరిగిందట. ఈ kannappa సినిమాలో బాలయ్య పాత్ర గురించి ఎన్నో విషయాలు చర్చించడం జరిగిందని తెలుస్తోంది. రావణ బ్రహ్మగా ఈ మూవీలో బాలయ్య గారు కనిపించడం ఎంతో అవసరమని అన్నారట. ఈ సినిమాలో బాలయ్య గారు కనిపిస్తే ఈ సినిమా లెవెల్ మారిపోతుందని manchu vishnu బాలయ్య గారితో అన్నారని ఒక టాక్ అయితే నడుస్తోంది. ఈ విషయంపై బాలయ్య కూడా సుముఖంగానే ఉన్నట్లు తెలుస్తోంది. కానీ ఎలక్షన్లు పూర్తయిన తర్వాతే ఆయన కేవలం పది రోజుల డేట్స్ మాత్రం ఇస్తానని అన్నారట. ఆ పది రోజులలో ఆయనకు సంబంధించిన సన్నివేశాలు పూర్తి చేసేస్తానని మాటిచ్చారట manchu vishnu. ఈ విషయం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. బహుశా బాలయ్య బర్త్డే సందర్భంగా ఈ విషయంపై అఫీషియల్ ప్రకటన వచ్చే అవకాశాలు ఉన్నాయట. లేకపోతే ఈ సినిమాలోని ఆయన ఫస్ట్ లుక్ అయినా రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయట. ఏదేమైనా నందమూరి అభిమానులకు రావణ బ్రహ్మగా బాలయ్యను చూడడం ఎంతో ఆనందదాయకమనే చెప్పాలి.